దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈరోజు చేరి వచ్చిన మీకందరకు గుడ్ ఫ్రైడే శుభాశిష్యులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ప్రేమతో ఇక్కడికి ఆహ్వానించిన జేసీఎఫ్ సభ్యులందరికీ, ప్రత్యేకించి శుభాకర్ అన్న గారికి, వారి కుటుంబంకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం కూడా నేను ఇక్కడికి పిలువబడి ఉన్నాను. మరలా ఈ సంవత్సరం కూడా అన్న నన్ను ప్రేమతో ఆహ్వానించినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఏర్పాటు చేయబడిన మాట మూడవ మాట, యేసుక్రీస్తు సిలువపై పలికిన మూడవ మాట ఒకసారి చదవగా విని ఉన్నాము. మరొకసారి నేను చదువుతాను. లు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము కలిగిన దేవా, నీ ఘనమైన నామమునకు లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను యేసయ్య. మా జీవితములలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గుడ్ ఫ్రైడే దినమును ఆచరించుకున్నటకు మీరు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి ఇట్టి ధన్యతను కృపను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా, నా ముందు ఇద్దరు బిడ్డలు రెండు మాటలు మాట్లాడగా నీ బిడ్డలందరూ ఆలకించినారయ్యా. మూడవ మాటగా తండ్రి నాయన, మీరు శిలువ మీద పలికిన మాటను ధ్యానించబోచుండగా ఆ భాగ్యురాలు నన్ను జ్ఞాపకము చేసుకోనండి. నా నోటని మాటను పెట్టండి. మీరు మాట్లాడిన ఈ మాటలను వివరించలేని అజ్ఞానిని నాయన అయినప్పటికీ నీ కృపను బట్టి నీ పరిశుద్ధాత్మ సహాయము కొరకు వేడుచున్నాను. నా పెదవులను ముట్టండి, కాల్చండి, నా నోటని మాటను పెట్టండి. కూడి వచ్చిన బిడ్డలందరితో నాతో మాట్లాడి మహిమ పొందమని యేసు ఘనమైన నామంలో స్తుతించి అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మరి ఎంతో మర్యాదగా క్రమంగా ఇక్కడ జరుగుచున్న విధానాన్ని బట్టి దేవునిని ఘనపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఎంతో ప్రాంప్ట్గా సిస్టమేటిక్గా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయని మేము ఎప్పుడూ కూడా తలంచుకొని దేవుని స్తుతిస్తూ మీ కొరకు మేము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయొచ్చు. ఈ యొక్క మందిర విశ్వాసతను పెంపొందించడానికి దేవుని సహాయము ఎల్లవేళలా మేము అడుగుతూనే వచ్చుచున్నాము. మీరందరూ మా కోసం ప్రార్థన చేస్తున్నందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. యేసు ప్రభు వారు శిలువ మీద పలికిన ఏడు మాటల్లో మొదటి మూడు మాటలు మొదటి మూడు మాటలు లేక మా ఏడు మాటల్లో మూడు మాటలు మనుషుల కొరకు మాట్లాడినట్టుగా, రెండు మాటలేమో బాధలో మాట్లాడినట్టుగా, తర్వాత రెండు మాటలు జయశీలుడిగా మాట్లాడినట్టుగా మనము లేఖనంలో చూస్తూ ఉన్నాము. మరి ఏడు మాటలు కూడా ఏడుగురు వివరించడానికి ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నారు. నా ముందున్న వారి మరి వివరణ విని ఉన్నారు, అలాగే తర్వాత చెప్పబోయే వివరణ కూడా మీరు వినబోతున్నారు. మరి క్షమాపణ వార్త, రెండవది రక్షణ వార్త చూసి ఉన్నారు. మరి మూడవది ఇప్పుడు మనం ధ్యానం చేసుకునే మాట ఆదరణ వార్త లేక ఆప్యాయత వార్త లేక ప్రేమామృత వార్త. మరి నాలుగోది ఆవేదన వార్త లేక ఎడబాటు వార్త. ఐదవది శ్రమ వార్త లేక బాధాన్విత వార్త. ఆరవది విజయ వార్త లేక సంపూర్ణత కలిగిన వార్త. ఏడవది సంతృప్తి సమాధానకరమైన వార్త. ఇలాగూ ప్రభువారు పలికిన మాటలకు మరి లేఖికులు కొంత టైటిల్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. యేసుప్రభు వారు మరి పలికిన మొదటి మాటలో పరలోకపు తండ్రితో మాట్లాడినట్టుగా మనకు తండ్రి అని మనకు అక్కడ కనబడతా ఉంది. రెండో మాటలో ఆయన భూమి మీదే అవిశ్వాసగా ఉండి సిలువలోనే ఒక మాట ద్వారా విశ్వాసగా మార్చబడిన దొంగతో మాట్లాడిన మాటగా చూస్తున్నాం. కానీ మూడో మాట వచ్చేసరికి తన తల్లితో అదేవిధంగా తాను ప్రేమించిన శిష్యునితో పలికినట్టుగా చూస్తూ ఉన్నాము. ఒక మరణశిక్ష పడిన వ్యక్తి నిజంగా ఏం ఆలోచిస్తాడండి? తాను చనిపోబోతున్నాను కొన్ని క్షణాలలో అని తనను గురించి తాను ఆలోచిస్తాడు. కానీ యేసుప్రభు వారు ఇక్కడ సిలువలో చనిపోయే సమయంలో సహితం కూడా ఇతరుల గురించి ఆలోచిస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఈ మూడో మాటలో తన తల్లికి అదేవిధంగా తాను ప్రేమించిన శిష్యునికి ఎటువంటి రక్షణ ఇయ్యబడిందో కూడా మనము ఇక్కడ చూడగలుగుతా ఉన్నాము. మరి ఇక్కడ నిజానికి ప్రభువారు ఆ సమయంలో దేవుని సన్నిధికి దూరమై ఉన్నారు. గాఢాంధకారము లోకంలో చీకటి అలుముకున్నది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు తన తల్లికి ఆసరాగా యోహానును చూపిస్తున్నట్టుగా లేక ఏర్పాటు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు మరి తన తల్లి అయిన మరియను తన సహోదరులకు ఎందుకు అప్పగించలేదు? యేసుప్రభు వారికి ఇంకా సహోదరులు ఉన్నారని మనకి బైబిల్లో వ్రాయబడి ఉన్నది కదండి. యాకోబు, యేసు, యోసే, సీమోను, యూదా అనేవారు తనకి సహోదరులుగా ఉన్నారు. వారికి ఎందుకు అప్పగించలేదు? తను మరణించిన తర్వాత ఇంకా మిగతా సహోదరులు కూడా ఆయనకు ఉన్నారు కదా, మరి వారు ఆసరాగా తన తల్లిని చూసుకుంటారు కదా. మరి అయినప్పటికీ ప్రభువారు ఎందుకు తన తల్లిని యోహానికి అప్పగించున్నారు అని అంటే, యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట ఉంటది కదా, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అందుకోసమే ప్రభువారికి తన సహోదరుల మీద నమ్మకం లేదు కాబట్టి తాను ప్రేమించిన శిష్యుడైన యోహానును తన తల్లికి తన యోహానుకు తన తల్లిని అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం.
అంతేకాదు, వారు యెరూషలేములో లేరు, వారు గలిలయలో నివసించేవారు. అందును బట్టి కూడా యేసుప్రభు వారు తన తల్లిని యోహ తను ప్రేమించిన శిష్యుడైన యోహాను చేతికి అప్పగించినట్టుగా చూస్తా ఉన్నాం. మరి తన కన్న తల్లిని ప్రేమించిన శిష్యుని మరణావస్థ యందు కూడా జ్ఞాపకం చేసుకుంటాం అనేది చాలా అద్భుతకరమైన విషయము, ఆశ్చర్యకరమైన విషయము. మరి మానవునిగా ఆయన ఎంతో శ్రమ పొందుతున్నాడు. ఆ సమయంలో ఎలాంటి ఆదరణ లేదు. తండ్రి చేత చెయ్యి విడనాడబడబోతున్నాడు. తన యొక్క శిష్యులైన వారు కృతజ్ఞులై పారిపోయి ఉన్నారు. అలాంటి సమయంలో ప్రభువారు మరి క్రిందున్న తన తల్లిని, తన ప్రేమించిన శిష్యుని గురించి ఆలోచన కలిగి ఉన్నారు. అందరూ విడనాడి వెళ్ళిపోయారు. తండ్రి చేత విడనాడబడిపోయి ఉన్నాడు, ప్రియ శిష్యుల చేత విడనాడబడి ఉన్నాడు. ఆ శత్రు సమూహం మధ్యలో ఆయనను వెంబడిస్తున్న చిన్న గుంపు, ఆ నలుగురు స్త్రీలు, ఒకే ఒక్క పురుషుడు యోహాను మాత్రమే అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇక్కడ తల్లి అయిన మరియను గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆ దినాల్లో అనేక మంది స్త్రీలు లోకరక్షకుడు తన గర్భాన ధరించాలని వారు ఎంతో ఎదురు చూస్తా ఉండేవారు అనమాట. కన్యకలందరూ కూడా నా గర్భాన రక్షకుడు రావాలి, నా గర్భాన రక్షకుడు రావాలని ఎదురు చూస్తూ ఉన్న సమయంలో మరి మరియ యొక్క పవిత్రతను, పరిశుద్ధతను దేవుడు గమనించి ఆమె గర్భాన్ని ఉద్భవించడానికి దేవుడు ఆమె గర్భాన్ని ఎంచుకున్నట్టుగా చూస్తున్నాము. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై రెండవ వచనంలో ఉంటది కదా, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివని ఎలిజబెత్ గొప్ప సాక్ష్యం అక్కడ ఇవ్వటం మనం గమనిస్తూ ఉన్నాం. అంటే రక్షకునికి ఇహలోక తల్లిగా ఉండే గౌరవము మరియకు కలిగినది. ప్రపంచంలో లోనికి రక్షకుడు రావడానికి మరియను దేవుడు ఒక సాధనంగా ఎంచుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, సుమెయోను ఆ యొక్క సున్నతి చేయబడ్డానికి మరియ యోసేపులు ప్రభువారిని ఎనిమిదో దినాన్ని దేవాలయంలోకి తీసుకుని వెళ్ళిన టైంలో సుమెయోను ప్రవక్త ఒక మాట చెప్తారు, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో సుమెయోను చెప్పారు. నిజంగా ఇప్పుడైతే మరి యొక్క జీవితం చాలా విషాదకరమైన జీవితంగా ఉన్నది, చాలా దుఃఖకరమైనది. ఆమె హృదయం అంతా వేదనతో నిండిపోయింది, అంధకారం అలుముకున్నది. అలాంటి సమయంలో మరి తన ప్రేమించిన కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు మరి యేసు ప్రభు వారు శిలువ మీద పడుచున్న యాతనను కన్న తల్లిగా ఆమె ఎంత మాత్రమూ సహించలేనిదిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి కుమారుని యొక్క పాదములలో మేకులు కొడుతుంటే ఆమె పాదాల్లోనే మేకులు కొట్టారా అన్నట్టుగా, మరి ఆయన చేతులలో మేకులు కొట్టి రక్తము స్రవిస్తుంటే తలపైన ముళ్ళ కిరీటం పెట్టి ఆ రక్తము స్రవిస్తుంటా ఉంటే ఉండుంటే మరి మరియ హృదయంలో నిజంగా ఖడ్గము దూసుకుని పోవడం అంటే ఇదేనేమో.
సుమెయోను యొక్క ప్రవక్త యొక్క మాట నెరవేర్పు ఇదేనేమో అని ఆమె మననం చేసుకునే విధంగా ఆ వేదన ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాము. మరి అంతగా ప్రభువును ప్రేమించిన ఆ తల్లి ఆ శిలువ శ్రమను అనిపిస్తున్న ప్రభువును చూచి ఎంత మాత్రము కూడా సహించలేకపోయింది. ఇది నిజంగా ఏ తల్లికైనా రాకూడని కష్టము, వేదన అని జ్ఞాపకం చేసుకుందాం. మరి శిలువ పైన వేలాడుతున్న క్రీస్తు అంత శ్రమలో, అంత బాధలు, అంత యాతనలో కూడా ఒక్కసారి క్రిందకు చూసినప్పుడు తాను ప్రేమించిన శిష్యుడు, తనని మరి కని పెంచిన తల్లి ఉండడం అనేది గమనించారు. మొట్టమొదటి మొట్టమొదటి మాటలో ప్రభువారు పైకి చూసి తండ్రితో విన్నవించుకున్నారు. రెండో మాట పలికినప్పుడు ప్రక్కనున్న దొంగను చూసి ప్రక్కకు తిరిగి మాట్లాడి ఉన్నారు. కానీ మూడో మాట వచ్చేసరికి క్రిందకు చూసినప్పుడు తాను ప్రేమించిన శిష్యుడు కనిపించాడు, ఆసరా లేని తల్లి కనిపించినట్టుగా చూస్తున్నాం. వెంటనే అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పాడు. అమ్మ అనే మాట ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చట మరి క్రీస్తు మరియమ్మ గారిని తల్లి అని పిలవటలేదు. ఎందుకు అనంటే ఆయన ఆమెను ఒక స్త్రీగానే గౌరవ పదంతోనే వినియోగించారు, కానీ తల్లిగా సంబోధించలేదు. మరి సువార్తలలో క్రీస్తు మరియతో సంభాషించిన నాలుగు సందర్భాలు ఉంటాయి. ఆ నాలుగు సందర్భాలలోనూ కూడా మరి అమ్మ అనే మాట అది ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఉమెన్ అని మాట మాత్రమే వ్రాయబడి ఉన్నది, కానీ మదర్ అని మాత్రం వ్రాయబడలేదు. కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఆయన సంబోధన ఒక గౌరవాత్మకమైన సంబోధనగానే ఉంది. ఓ స్త్రీ లేకపోతే స్త్రీ అని మాత్రమే సంబోధించినట్టుగా చూస్తున్నాం. మొట్టమొదటి సందర్భము కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు అమ్మ నాతో నీకేమి పని అని యోహాను సువార్త ఆ రెండో అధ్యాయంలో మనకు కనపడతా ఉంటుంది. అక్కడ ఓ ఉమెన్ అని మాత్రమే వ్రాయబడినట్టుగా చూస్తున్నాము. రెండో సందర్భంలో మరియమ్మ యేసు ప్రభు వారితో ఆ యొక్క మరి పస్కాను ఆచరించడానికి తల్లిదండ్రులు ప్రభువారిని పన్నెండవ ఏట దేవాలయానికి తీసుకొని వచ్చినప్పుడు వారు తిరిగి వెళ్ళిపోయినప్పుడు యేసు ప్రభు వారు దేవాలయంలో నిలిచిండ శాస్త్రులతో పరిశీలతో తర్కించటము మరి అక్కడ గమనిస్తూ ఉంటాం. ఆ సందర్భంలో మరలా ప్రభువారిని ఎతు వెతుక్కుంటూ వాళ్ళు వచ్చినప్పుడు ఆ మీ తండ్రి నేను మరి నీ కోసం ఎంత వెతికి ఉన్నామో బాధపడతా ఉన్నామో అన్నప్పుడు ఆయన చెప్పిన సందర్భము, ఇదిగో నేనును నేను వెతుకు నేనును నీ తండ్రి నేను వెతుక్కుంటూ వచ్చామన్నప్పుడు ఆయన చెప్పిన మాట, నా సమయం ఇంకను రాలేదు, నేను నీ తండ్రి పనుల మీద నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరుగురా అంటారు. అక్కడ తల్లి కుమారుల యొక్క సంభాషణ, యోసేపు గారు మౌనంగా ఉన్నారు కానీ తల్లి కుమారుతో సంభాషించిన సందర్భం. మూడో సందర్భంలో ఒకసారి మరి ఆయన తల్లి అదేవిధంగా కుమారులు అంటే యేసుప్రభు వారి సహోదరులు ఒక జనసమూహం మధ్యలోకి ఆయనను చూడడానికి వచ్చిన సందర్భంలో అక్కడ చాలా గుంపులుగా ఉన్నప్పుడు వెళ్ళలేని ఆ ఇరుకైన ప్రదేశంలో ఆ చెప్పారు, ఎవరో ఒకరు చెప్పారనమాట, మీ తల్లి మీ సహోదరులు నిన్ను చూడడానికి వచ్చారంటే అప్పుడు ఆయన చెప్పిన మాట ఏమని అంటే, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, నా వాక్యము విని దాని ప్రకారము చేయవారే నా తల్లి నా సహోదరులని మరియమ్మ గారితో అన్నారు. మరి ఈ నాలుగో సందర్భం ఇప్పుడు సిలువ మీద పలికిన ఈ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడని. ఇక యేసుప్రభు వారితో తల్లి యొక్క సంభాషణ ఈ నాలుగు సందర్భాల్లోనే మనము ఇక్కడ చూడగలుగుతా ఉన్నాం. అమ్మ ఇదిగో నీ కుమారుడు. ఈ మాటలు ఆలోచన చేసినట్లయితే ఈ మాటలు తల్లి ఎడల కృతజ్ఞత చూపించే మాటలుగా ఉన్న ఉంటా ఉన్నాయి. యేసుప్రభు వారు తన పరమునకు చేర్చబడవలసిన సమయం ఆసన ఆసనమైనప్పుడు మరి ఆయనను ఆయన ఆమెను ఒంటరిగా విడిచిపెట్టలేదు. తల్లికి ఒక సంరక్షణ కావాలని ఆయన జ్ఞాపకం చేసుకున్నట్టుగా చూస్తున్నాం. ఎందుకనంటే మరి ఆయన ఆయనను తల్లి నవమాసాలు మోసింది, పెంచింది. అంతేకాదు, శత్రువైన హేరోదు ఆయనను చంపాలనుకున్నప్పుడు పరదేశ పరదేశంకు పారిపోవలసి వచ్చినప్పుడు ఆమె ఆయనను సంరక్షించింది. ఆ ముప్పై సంవత్సరాలు ఇంట్లో ఆయనను పోషించింది, పరిచర్య చేసింది. అంతేకాదు, పరిచర్య ఆరంభించిన తర్వాత తక్కిన స్త్రీలతో పాటుగా ఆయనను వెంబడించింది, పరిచర్యలో పాల్గొన్నది. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క చివరి గడియలలో తల్లి యొక్క రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలి, పసిదినాల్లో ఆమె ఎంత నాకు కాపుదల ఇచ్చింది అనే విషయాన్ని ఆయన జ్ఞప్తికి తెచ్చుకొని ఈ అవసాన దశలో తల్లిని ఏ విధంగా కాపుదలకు, సంరక్షణకు ఎవరిని నేను మరి ఆసరా ఇవ్వాలి అనే ఆలోచన కలిగిన వారే వెంటనే యోహానుని చూసినప్పుడు మరి ఆ యోహానుకు అప్పగించడం జరిగింది. అంటే ఆ తల్లి నా కొడుకు చనిపోతున్నాడే, నా పరిస్థితి ఏమిటి, నా స్థితి ఎట్లు అనే ఆలోచన రాకముందే ఆయన తల్లికి సరైన ఏర్పాటు చేశారు. అదే యోహానును మరి తల్లికి అప్పగించినట్టు, తల్లిని యోహానుకు అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాము. నిజంగా మరి క్రీస్తు యేసు సిలువలో సమ సమస్తము త్యజించారు, కానీ తన్ను ఆశ్రయించిన వారికి మంచి ఈవులు ఇచ్చారు అనడానికి ఇదే మంచి ఉదాహరణ. ఆయన వస్త్రాలని దోచుకోబడినవి. ఆ సమయంలో అన్నీ కూడా మరి నిరాయుధులుగా చేయబడిన ఆ సందర్భము. మరి అయితే అలాంటి సమయంలో మరి ప్రభువారు ఇంకా ఏం చేయాలి అని తన తల్లి గురించి ఆలోచించినప్పుడు మరి ఆ యొక్క దేవునికి ఆ రాను వారందరి పక్షంగా దేవునికి క్షమాపణ విజ్ఞాపన చేశారు. అదేవిధంగా తన ప్రక్కనున్న అవిశ్వాసి అయిన దొంగకు మరి పరదైసునిచ్చారు. మరి తల్లికి ఏమి ఇవ్వాలి అని ఆలోచన చేసినప్పుడు ఆయన ఒకరినొకరికి ఈవిగా ఇచ్చారు. యోహానుకి తల్లిని, తల్లికి యోహానును ఈవిగా ఇచ్చారు. యోహాను కుమారునిగా మరి తల్లికి ఇచ్చినట్టుగా, తల్లి యొక్క రుణాన్ని తీర్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన తల్లినే ఈవిగా ఇచ్చి ఎంతో గొప్ప భాగ్యాన్ని యోహానుకు అనుగ్రహింపచేసినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఈ ఇహలోక సంబంధమైన సంరక్షణను, శరీర సంబంధమైన సంరక్షణను యేసుప్రభువారు తన తల్లికి చూపించినట్టుగా చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఈ మాట ద్వారా మనం ఏమి గ్రహించాలి అని అంటే మనకి ధర్మశాస్త్రంలో లేక పది ఆజ్ఞలలో వ్రాయబడిన మాట ఐదవ మరి ఐదవ ఆజ్ఞ నెరవేర్పును కూడా చూస్తూ ఉన్నాం. తండ్రుల ఎడల బిడ్డలు చూపాల్సిన గొప్ప బాధ్యతను గురించి ఒక మాదిరి చూపించి ఉన్నారు. ఆ పది ఆజ్ఞలలో మరి నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో కూడా ఉంటది కదా, ప్రభు తన సంర తల్లి సంరక్షణ విషయమై తీసుకున్న శ్రద్ధ మనందరికీ ఒక మాదిరి. ఆ మాట ఏమిటి అని అంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఎఫెసీ ఆరు రెండు మూడు వచనాల్లో కూడా ఆ మాట ఉంటుంది. కాబట్టి ఈ ఆజ్ఞ యెహోవా దేవుడు మరి మోషేకి ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ప్రభువారు సిలువ మీద నెరవేర్చిన వారుగా మనకి ఇక్కడ కనబడుతున్నారు. కనుకనే యోహానుకు తల్లి బాధ్యతను అప్పగించారు. మరి ఆ యోహాను తల్లిని సంరక్షకునిగా చూసుకున్న చూసుకున్నందువల్లనే పన్నెండు మంది శిష్యులలో ఒక నార్మల్ డెత్, సహజ మరణాన్ని పొందిన ఒక్క యోహాను మాత్రమని మనం జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఇతర శిష్యులందరూ కూడా పారిపోయినట్టుగానే యోహాను కూడా పారిపోయాడు. ఆ మాట మత్తయి సువార్త ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలు యాభై ఆరో వచనంలో ఉంటుంది. ఆ శిష్యులందరూ కూడా పారిపోయారంట, కానీ యోహాను మాత్రమే మరలా తిరిగి సిలువ దగ్గరకు వచ్చాడండి. ఇతర శిష్యులతో కలిసి పారిపోయిన యోహాను తిరిగి కల్వరిగిరి సిలువ యొద్దకు వచ్చినప్పుడు అతనికి కొత్త బాధ్యత ఇవ్వబడినట్టుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అలాగే మనం కూడా సిలువ యొద్దకు వచ్చినట్లయితే మనకు కూడా ప్రభువారు కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. సిలువ దగ్గరకు వచ్చినప్పుడే మన బ్రతుకు మార మారుతుంది, మన జీవితాలు మారుతాయి. మనకి కొన్ని బాధ్యతలు మనము మనకు ప్రభువారు అప్పగిస్తారు. మన జీవితము ఒక సాక్ష్యంగా నిలిచిపోతూ ఉన్నది. కాబట్టి ఆయన ప్రకార ఆయన ఆజ్ఞ ప్రకారం మనము జీవించగలుగుతూ ఉన్నాం. కాబట్టి యోహాను తిరిగి సిలువ దగ్గరకు వచ్చినప్పుడు యేసు యోహానుకు ఒక గొప్ప ఘనమైన బాధ్యతను, దివ్యమైన బాధ్యతను ఆయనకు అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అవసాన దశలో తల్లిదండ్రులను మనం విడనాడకూడదు. వారి సంరక్షణ, వారి బాధ్యత, వారికి ఆసరా మనమే చూసుకోవాలని జ్ఞాపకం చేస్తున్నాను. నిజంగా తల్లిదండ్రులను మనం చూడగలిగినట్లయితే ఈ రోజుల్లో వృద్ధాశ్రయాలు కానీ లేకపోతే అనాథ శరణాలయాలు కానీ తావే ఉండదని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి చిన్నప్పుడు మనలను తల్లిదండ్రులు పెంచి పోషిస్తారు.
అవసాన దశలో వృద్ధాప్యంలో వారు మనకి చిన్న బిడ్డలవుతారు. మనము తల్లిదండ్రులుగా వారిని మరి పోషించవలసినది, బాధ్యతలు స్వీకరించవలసినది. వృద్ధాప్యం అనేది రెండవ బాల్య దశ కాబట్టి వృద్ధాప్యం అందున్న తల్లిదండ్రులు మరి తల్లిదండ్రులైన బిడ్డలు మరి వారిని కా కాచడానికి లేదా కాపుదలకు సంరక్షణకు మనము ఒక సాధనాలుగా ఉండవలసిన వారమే ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో ఆదరణ లేని వారికి క్రీస్తు ఏ విధంగా ఆదరణ ఇచ్చారో అలాగే మనము కూడా ఆధ్యాత్మికంగా క్రీస్తులో ఎదిగిన వారి విశ్వాస జీవితంలో మరి ఆదరణ లేని వారు ఉంటే అలాంటి వారికి మనము ఆదరణ ఇవ్వాలి. శ్రమలో ఉన్న వారికి, వేదనలో ఉన్న వారికి, ప్రేమను కోల్పోయిన వారికి, మరి పితరులను కోల్పోయిన వారికి మనము ఆదరణ ఇచ్చేవారుగా ఉండాలి. ఇదే క్రైస్తవ సంఘానికి ప్రభువారు సిలువలో మూడో మాట ద్వారా అప్పగించిన బాధ్యత అని జ్ఞాపకం చేస్తున్నాను. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. మరి ఇక్కడ మరియను గురించి మనం ఎన్నో చెప్పుకుంటా ఉన్నాము. ఆమె ఒక ఆశీర్వాదపు తల్లిగా ధన్యకరమైన జీవితాన్ని జీవించింది. ఒక మరి మరియ ఒక తల్లి అయితే నీవు నేను యోహానులము కాగలమా? మరియ ఒక తల్లి అయితే నీవు నేను ఒక యోహాను కాగలమా? అది రక్త సంబంధమైన కుమారత్వమే అవ్వచ్చు, కానీ ఈరోజు మనకు ఆపాదింపబడిన కుమారత్వాన్ని ప్రభువారు మనకి ఇచ్చినారు. కనుక ఈ మూడవ మాట ద్వారా మనము వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను సంరక్షించాలి, పోషించాలి. అంతేకాదు వారికి ఆ కాపుదల ఆసరా కలిగిన వారమై ఉండాలి. ఐదవ ఆజ్ఞను నెరవేర్చే వారంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మరి వందనాలు తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.